Hey guys, welcome back to our YouTube channel Itlu Me lavanya. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కనుక మన ప్రీవియస్ వీడియోస్ ఇంకా చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేసేయండి. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే నా kitchen organisation video అనమాట. సో దీన్ని మీరు kitchen టూర్గా కూడా తీసుకోవచ్చు, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివ్లో ఉంచుకోండి. దానివల్ల ఏంటి అంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, దాని ద్వారా మీరు ఈజీగా నా వీడియో చూడొచ్చు, ఓకేనా? సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video. So ఈరోజు నా kitchen organisation video కాబట్టి సో నేను మెల్లగా ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను. మీరు లాస్ట్ వరకు చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? రండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటి అంటే ఇది మాది రెంట్ హౌస్ అనమాట, ఓన్ హౌస్ కాదు. రెంట్ హౌస్ కాబట్టి అన్నీ మనకి అనుగుణంగా ఉండవు. కొన్ని కొన్ని ఏంటి అని అంటే మనకి నచ్చకపోయినా అందులో ఏంటి అంటే నేను వాల్ స్టిక్కర్స్ కానీ ఇలాంటివి ఏవి యూజ్ చేయలేదు. ఎలా వాళ్ళు మాకు ఇల్లు ఇచ్చారో అలాగే నాకు తోచినంతగా నేను ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. సో నేను వీడియో కోసమనే కాదు, నార్మల్గా కూడా నేను ఇట్లాగే నీట్గా ఉంచుకుంటాను. అండ్ అది హాల్ అయినా బెడ్రూమ్ అయినా ఏదైనా కూడా, అండ్ నా సరౌండింగ్స్లో అన్నీ కూడా నేను క్లీన్గా ఉంచుకుంటాను అనమాట. సో మీరు నా పాత ఛానల్స్ అవి చూసుంటే కూడా దాంట్లో ఎక్కువ కూడా క్లీనింగ్ వీడియోస్ ఉంటాయి. అండ్ ఇప్పుడు కూడా నేను ఎక్కువ క్లీనింగ్ వీడియోసే చేస్తుంటాను అనమాట. సో అందుకోసమే ఈ వీడియో కూడా చేయడం జరుగుతుంది. అండ్ సో ఇప్పుడు ఏంటి అంటే ఇది రెంట్ హౌస్ కాబట్టి నాకేంటంటే కొన్ని డోర్స్ అవన్నీ కూడా లేవన్నమాట. బట్ ఏం చేయలేం, రెంట్ హౌస్ కదా. సో అందుకోసం ఉన్న దాంట్లోనే నేను నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఏంటి అంటే నేను ప్యాన్, నార్మల్గా మనం యూజ్ చేసుకునే ప్యాన్ అవన్నీ కూడా ఇక్కడ సీరలు వాళ్ళే ఇచ్చారనమాట. రెంట్ హౌస్లో ఎక్కువ సీరలు కొట్టకూడదు అని అంటారు, కానీ మా ఇంట్లో ఎక్కువ సీరలు ఆటోమేటిక్గా వాళ్ళే కొట్టేస్తున్నారు. సో ఇక్కడ ప్యాన్ అండ్ అలాగే ఇది మనం వడలు, దాని పేరు ఏమంటారో నాకు తెలీదు, అండ్ అది వచ్చి ఇక్కడ ప్లేస్ చేశాను. అండ్ ఇదేంటి అంటే మామూలుగా పెళ్ళికి ఇట్లా మామూలుగా పెళ్ళికి పింగాణి కప్పులు ఇలాంటివి గిఫ్ట్ ఇస్తారు కదా, నాకేంటో ఇది గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇది కూడా గిఫ్ట్ ఇస్తారని నాకు తెలీదు. తర్వాత ఇది ఏంటో మజ్జిగ జ్యూస్లు కానీ ఇలాంటివి కలుపుకునేదంట. సో చూసారా, ఇది గిఫ్ట్ ఇచ్చారు కానీ మేము అంతగా యూజ్ చేయము, సో అందుకే ఇట్లా ఉందనమాట. దీన్ని వచ్చేసి అంతగా యూజ్ చేయము కాబట్టి ఇక్కడ ప్లేస్ చేసేసాము. అండ్ అలాగే ఇదంతా కూడా సింక్ ప్లేస్ అనమాట. అంతగా మీకు అక్కడక్కడ వైట్ వైట్ కనపడవచ్చు, బట్ అది ఎంత క్లీన్ చేసినా వైట్ అలాగే ఉంటుంది. దానికోసం నేను ఆన్లైన్లో కూడా ఇవి ఫోమ్ లాగా అట్లా ఉండేవన్నీ సెర్చ్ చేశాను, కానీ అవన్నీ ఫేక్ అని చెప్పి వచ్చాయి. సో చూస్తున్నాను అది పోవడానికి. ఇంకేం చేయాలంటే యాసిడ్ అలాంటివి పోయాలి. సో అలాంటి సాహసం మనం చేయలేం కాబట్టి నేను అవన్నీ ఏం వేయలేదనమాట. సో ఈ స్టాండ్ కానీ మీరు చూసారు అంటే చాలా నిండుగా ఎక్కువ నేను ప్లేట్స్ ఇవన్నీ కూడా ఎక్కువ ఆర్గనైజ్ చేశాను అనమాట. బట్ ఈ టైప్ మోడల్ స్టాండ్ ఇప్పుడు రావడం అనేది చాలా కష్టం. ఎందుకు అనంటే ఇది మా అమ్మ నాకు ఇచ్చింది. దాని తర్వాత మేము ఇలాంటిది వేరే తీసుకోవాలని చూసినప్పుడు ఇక్కడ ఒకటి ఇలాంటిది ఒకటి అండ్ అలాగే ఈ చివర ఒకటి, అట్లా టూ వచ్చాయి కానీ ఇట్లా వరుసగా రాలేదనమాట. అండ్ అలాగే ఇక్కడ నాకు చిన్న చిన్న ప్లేట్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికి ప్లేస్ ఇచ్చారనమాట. సో ఈ టైప్ మోడల్ అనేది రావడం ఇప్పుడు చాలా కష్టం. సింపుల్గా వస్తుంది, ప్లేట్స్ అండ్ స్పూన్స్ అండ్ అలాగే ఇలాంటి గరిటెలు పెట్టుకోవడానికి మాత్రమే వస్తుంది అనమాట. సో ఇక్కడంతా కూడా ఏంటి అంటే ఈ ప్లాస్టిక్ నేను నార్మల్గా పడేయను. మనం ఏదైనా ఐస్ క్రీమ్స్ ఇలాంటివి తెచ్చుకున్నా కూడా నేను ఎక్కువ పడేను అనమాట. ఎందుకంటే మా అమ్మ ప్యూర్ వెజిటేరియన్ కాబట్టి ఏదైనా వేసి పంపించాలన్నప్పుడు ఆ ప్లాస్టిక్ బాక్స్లో వేసి గుచ్చి పంపించేస్తాను అనమాట. సో అందుకే ఇక్కడంతా కూడా ఇవన్నీ ప్లేస్ చేసుకున్నాను. అండ్ ఇటు సైడ్ చూస్తే ఇది వాటర్ బాటిల్స్ క్లీన్ చేసేది. ఇది ఎప్పుడో బర్త్డే బర్త్డే కేక్ కట్ చేసేప్పుడు వచ్చింది, అది అట్లాగే పెట్టేశాను పడేయకుండా. అండ్ అలాగే ఈ చిన్ని ప్లేస్, అసలు ఈ చిన్ని ప్లేస్ ఎందుకు యూజ్ చేస్తారో నాకు నిజంగా తెలియదు. నేను ఎందుకు యూజ్ చేస్తానంటే దేవుడికి ఏదైనా ప్రసాదం పెట్టాలన్నా ఈ చిన్న చిన్న ప్లేట్స్లో పెడతాను. నార్మల్గా ఇవి దేనికి యూజ్ చేస్తారో నాకు తెలియదు. ఎందుకు యూజ్ చేస్తారు ఇవి నాకు నిజంగా తెలియదు దీన్ని ఎందుకు యూజ్ చేస్తారు. సో ఇట్లా చివర పెట్టేసా. అండ్ అలాగే ఇది పీలర్, అండ్ అలాగే ఇది మజ్జిగ తెలుపుకున్నది, ఇవన్నీ మీకు తెలుసు కదా. ఇంకా ఇలాంటివన్నీ ఇక్కడ ప్లేస్ చేసాం. అండ్ ఇది రీసెంట్గా తీసుకున్నాను అనమాట, నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు రీసెంట్గా తీసుకున్నాను. సో ఇలాంటివన్నీ కొంచెం మనకు అందుబాటులో ఉండాలి కాబట్టి పైనే తగిలించుకుంటాను. సో మా ఇంట్లో ఎక్కువ ఈ స్టీల్ ఐటమ్స్ అనేవి ఎక్కువ కనపడతా ఉంటాయి అనమాట, దగ్గుమని చెప్పి. సో అండ్ అలాగే ఇంకా నార్మల్ స్టవ్ అది మీకు తెలిసిందే. అండ్ ఈ స్టవ్ అయితే ఇక్కడ ప్లేస్ చేసేసుకున్నాం. మామూలుగా మా పాత ఇంట్లో మేము రెంట్కున్నప్పుడు కొంచెం ఈ ప్లాట్ఫామ్ అనేది కింద ఉండింది. ఈ ఇంట్లో మేము చేరినప్పుడు ఏంటంటే నాకంటే ప్లాట్ఫామ్ కొంచెం ఎక్కువ అనిపించింది అనమాట. అండ్ అలాగే ఇక్కడంతా కూడా పోయింది, ఇంకా అదంతా రెంట్ హౌస్ కాబట్టి మనం ఏం చేయలేము. సో నాకు ఉన్నంతలో నేను నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. అండ్ అలాగే ఈ సైడ్ కార్నర్కి వచ్చేకి కార్నర్కి వచ్చాక ఏంటి అని అంటే చూసారా, ఇది నా ఓల్డ్ ఛానల్లో నేను చేసి ఉంటాను అనమాట. బాటిల్స్లో బాటిల్స్ని ఎలా రీయూజ్ చేసుకోవాలి అని చెప్పి. సో అందులో చేసి ఇవన్నీ మేము ఫ్రైడ్ రైస్లు ఇంకేమైనా తిన్నప్పుడు వస్తాయి కదా, సో అవన్నీ పడేయకుండా నేను ఇలాగే పెట్టుకుంటాను. ఎవరైనా వచ్చినప్పుడు అలాంటప్పుడు మరీ ఇవ్వను కానివ్వండి, ఏంటో అలా పెడితే కొంచెం బాగుందని చెప్పేసి దీంట్లో ప్లాస్టిక్ స్పూన్స్ అన్నీ వేసి పెట్టేసి ఉంటాను. అండ్ అలాగే ఇక్కడ చూసినట్లయితే ప్లాస్టిక్ అండ్ స్టీల్వి కూడా ఉంటాయి అన్నమాట నా దగ్గర. ఎక్కువ ప్లాస్టిక్ ఏంటంటే నేను పడేను, దేనికైనా పనికి వస్తాయి కదా అని చెప్పి పడేను అనమాట. సో అట్లాగే ఇది కూడా ఈ బాటిల్లో వేసి ఇట్లా పెట్టాను, కొంచెం డెకరేటివ్ ఐటమ్ లాగా ఉంటుందని చెప్పేసి. అండ్ అలాగే ఇక్కడంతా ఇక్కడంతా కూడా ఇవి మేము డీమార్ట్లో షాప్ చేసాం. ఇవి మేము మా పెళ్ళైన కొత్తల్లో షాప్ చేసాము. అండ్ ఈ స్టిక్కర్స్ సగం తీస్తే పూర్తిగా రాదనమాట, సగంలో వచ్చి సగంలో ఆగిపోద్ది. అట్లా బాగోదని చెప్పి నేను ఇంకా స్టిక్కర్స్ కూడా తీయలే, అలాగే ఉంది. వన్ టెన్ రూపీస్ ఏమో అది అలాగే ఉంది, స్టిక్కర్ కూడా అట్లే ఉంది. నాకు ఆ ఫ్లాష్ లైట్ కళ్ళలో పడి నాకు కనపడటం లేదనమాట.
సో చూస్తున్నారా? అండ్ అలాగే ఈ కప్స్, ఈ కప్పు రీసెంట్గా డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట. మా ఇంట్లో వాడకపోయినా ఐటమ్స్ తీసుకోవడం ఎక్కువ అనమాట. సో ఇది సిక్స్టీ, చూడండి ఇంకా స్టిక్కర్ కూడా తీయలేదు, సిక్స్టీ నైన్ రూపీస్ అంటే దీంట్లో కాఫీ తాగాలని మా ఆయన తీసుకొచ్చాడు. ఇంత కాఫీ ఎవరైనా తీసుకుంటారా ఏమో, ఇంకా ఆయన తీసుకొచ్చాడు అనమాట. అండ్ అలాగే ఇది ఇది కూడా టీ, కాఫీ లేదంటే జ్యూస్ ఇంకా ఏదైనా తీసుకోవచ్చు అనమాట. ఇది కూడా డీమార్ట్లోనే తీసుకున్నాం మేము. అండ్ అలాగే ఇవన్నీ కూడా పోపు డబ్బాలు వేసుకుంటాం కదా, సో అట్లా అనమాట. అండ్ అట్లే ఇది ఏం పొడి, ఇది నాకు కూడా తెలీదు, రొయ్య పొడి, రొయ్య పొట్టు, రొయ్య పొట్టు ఇంతకుముందు మా నాన్నమ్మ చేసి పంపించింది. సో ఇది అట్లా పెట్టేసామన్నమాట. మా ఇంట్లో రొయ్య పొట్టు అంటే నేను ఎక్కువ తినను కానీ మా ఆయన తింటాడు, సో అందుకోసం. అండ్ అలాగే ఈ డెకరేటివ్ ఐటమ్ని నేను ఇక్కడ ప్లేస్ చేస్తాను. అండ్ ఇటు పక్క ఈ కార్నర్లో వచ్చి ఆయిల్, ఆయిల్ ఎందుకు అంటే దూరంగా పెడితేనే మంచిది, దగ్గరగా పెట్టామనుకోండి అంతా స్ప్రెడ్ అయిపోయి జిడ్డు జిడ్డు అయిపోద్ది అనమాట. కొంచెం ఆ ఆయిల్ కింద ప్లేట్ పెట్టి పెట్టామనుకోండి మనం kitchen ప్లాట్ఫామ్ క్లీన్ చేసినప్పుడు కూడా నీట్గా ఉంటుంది అనమాట. అండ్ ఇటు సైడ్ చిన్న బిందె ఒకటి, ఆ బిందె ఎందుకు అని అంటే కొంచెం రైస్ ఇలాంటివి వాష్ చేసుకోవడానికి ఉంటుంది కదా, సో అందుకోసం ఈ కార్నర్లో పెట్టాను అనమాట. అండ్ ఇక్కడ చూసినట్లయితే మీరు ఇదంతా కూడా మనం వాడే పోపు సామాన్లు అన్నీ మిక్స్ అయి పెట్టాను అనమాట. సో ఈ ఇప్పుడేంటి ఫ్రెష్గా ఇప్పుడు సర్దినట్టుంది అనుకోకండి, ఫస్ట్ నుంచి నేను ఇట్లాగే పెట్టుకుంటాను. కాకపోతే ఏంటి అంటే మళ్ళీ కొత్తగా ఏదైనా షాపింగ్ చేసినప్పుడు కొన్ని కొన్ని ఐటమ్స్ యాడ్ అవుతూ ఉంటాయి, ప్లేసెస్ చేంజ్ అవుతూ ఉంటాయి, అంతే ఇంకేంలా. ఇటుపక్క అంతా మనం తినే ప్లేట్స్ అవన్నీ ఉంటాయి. అండ్ అలాగే ఇక్కడ డిఫరెంట్గా టూ ప్లేట్స్ కనిపిస్తున్నాయి కదా, అవి కూడా ఈ మధ్య తీసుకున్నాం మేము, నాకు మా వారికి అని చెప్పి తినడానికి. అండ్ ఇటుపక్క ఈ బుజ్జిరోలు, ఇది ఎప్పటి నుంచో నేను తీసుకోవాలనుకుంటున్నాను, ఈ మధ్య తీసుకొచ్చాడు మా ఆయన. మీరు నా కుకింగ్ వీడియో చూసినట్లయితే తెలుస్తుంది, దాంట్లో సిక్స్ హండ్రెడ్ ఎంతో పడింది అనమాట. ఇది మరి అంత రేట్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలు దీంట్లో ఏం మనం చేసేది ఏం ఉండదు కానీ కాకపోతే ఎందుకో ఇదంటే ఇష్టం అనమాట. బాగా చిన్నగా చిన్న ఐటెం లాగా ఉంది కదా, సో అందుకోసం ఏమైనా అల్లం తెల్లగడ్డ ఇలాంటివి వేసుకోవడానికి పనికొస్తాయి కానీ మరీ మనకి ప్యూర్ పొడిగా రావాలంటే రాదు ఇందులో. సో అదన్నమాట ఇది. అండ్ అలాగే ఇటు పక్కంతా ఇంగువ, నెయ్యి ఇవన్నీ నార్మల్గా మనం వాడే ఐటమ్సే. అండ్ అలాగే ఇవి కూడా మేము డీమార్ట్లో మా పెళ్ళైన కొత్తలో షాప్ చేసామన్నమాట. మిరియాలు ఇవన్నీ కూడా నేనేంటి అంటే ఎప్పుడు నిండుగా ఉంటాయి, ఎందుకు అని అంటే అయిపోయిన వెంటనే నేను మళ్ళీ ఫిల్ చేస్తాను అనమాట. ఎందుకు ఖాళీగా ఉంచుకోవడం అని చెప్పి ఒకసారి పూర్తిగా అన్నీ అయిపోయిన తర్వాత వాష్ చేసి మళ్ళీ దాంట్లో ఫిల్ చేసుకుంటాను అనమాట. అప్పుడు ఏంటంటే నాకు ఒక ఐడియా వస్తుంది, ఇంట్లో పలానా ఐటెం ఉంది పలానా ఐటెం లేదు అని. ఈసారి షాప్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట మాకు. సో మేము ఫస్ట్ నుంచి కూడా అంతే, డీమార్ట్కి వెళ్ళేటప్పుడు ముందే ఒకసారి అన్నీ చూసుకుంటాం, ఏం తీసుకోవాలి ఏం తీసుకోకూడదని. ర్యాండమ్గా ఏమీ లేకుండా వెళ్ళామనుకోండి ఆ జనాభాలో అసలేం అర్థం కాదు, ఇంకా ఇంకా అవసరం లేని అనవసరమైన కొనేస్తాం అనమాట. అండ్ ఇవేంటి అని అనుకుంటున్నారా, కుండ ఐస్ క్రీమ్ అని తెచ్చాడు మా ఆయన, అది తినేసాం కానీ ఈ కుండలు బాగున్నాయని చెప్పి నాకు పడే బుద్ధి కాలేదు. అండ్ ఇంకోటి ఉండింది కానీ అది ఎక్కడో మిస్ అయిపోయింది. సో ఈ రెండు అట్లా కడిగి కొంచెం ఎండబెట్టాను అనమాట. ఎండబెడితేనే బాగుంటాయి మరి, ఎందుకంటే ఐస్ క్రీమ్ అంతా ఈ చుట్టూ ఉండిపోద్ది మనం ఎంత క్లీన్ చేసినా కూడా. సో నాకు ఎందుకో పడే బుద్ధి కాలేదు. డెకరేటివ్ కైనా లేదా బాదం పప్పు అలా నేను దీంట్లో నానేసుకుంటా, నిజంగా నేను దీంట్లో నానేసుకుంటాను. బాదం పప్పు అవన్నీ కూడా నేను దీంట్లోనే నానేసుకుంటాను అనమాట. సో అట్లా యూజ్ అవుతుంది ఇది. అండ్ ఇవన్నీ తెలిసినాయే కదా, పోపు డబ్బాలు చెప్పా కదా, ఇది మీరు kitchen tour కూడా చేసుకోవచ్చు, అందుకే నేను ఒక్కొక్కటి డీటెయిల్గా చూపిస్తున్నాను అనమాట. ఇది కరివేపాకు పొడి, చూస్తున్నారా? కరివేపాకు పొడి బాగుంటుంది, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కరివేపాకు పొడి వేసుకుని తింటే బాగుంటుంది. కానీ భయంకరమైన వేడి వేడి ఎక్కువ ఉంటుంది అనమాట. అండ్ అలాగే ఇది వచ్చేసి వెయిట్ లాస్ అవ్వడానికి అదేంటో పౌడరు, ఆ పౌడర్ ఏంటో నాకు తెలియదు, సో అందుకే నేను చూపించడం లేదు. అండ్ ఈ ఐస్ క్రీమ్ డబ్బాలు, పైకి ఐస్ క్రీమ్ డబ్బాలు, లోపల వేరే ఉన్నాయి, సగ్గు బియ్యం అండ్ అలాగే ఏంటి సబ్జా గింజలు ఇవి ఉన్నాయన్నమాట. అండ్ యాలకులు, యాలకులు ఎందుకంటే మేము యాలకులు ఎక్కువ ఎందుకు యూజ్ చేస్తామంటే టీలో కానీ లేదంటే ఏమైనా మసాలాలు, చికెన్ మసాలా ఇలాంటివి ప్రిపేర్ చేస్తాం కదా ఇంట్లో, సో దాంట్లో యూజ్ చేస్తారనమాట. చెక్క ముక్క, యాలకులు, లవంగాలు అట్లా యూజ్ చేస్తాం అనమాట. సో అన్నీ క్వాంటిటీ తక్కువే ఉంటాయి, ఓ ఎక్కువ ఎక్కువ కొనేసుకోము, ఎందుకంటే మేము ఇద్దరమే కాబట్టి అంత క్వాంటిటీ అవసరం లేదు. అండ్ ఇది వచ్చేసి మదర్స్ హార్లిక్స్. నార్మల్గా ఇది తాగితే కొంచెం ప్రోటీన్స్ ఇవన్నీ వస్తాయని చెప్తారు కదా, సో ఇది ఎప్పుడైతే స్టార్ట్ చేసా అప్పటి నుంచి నాకు వామిటింగ్ స్టార్ట్ అయ్యాయి అనమాట. కొనినా ఒక టూ డేస్ త్రీ డేస్ వాడాను అంతే, ఇంక అస్సలు పాల మీద నాకు విరక్తి వచ్చేసింది. సో అందుకోసం ఇదైతే వాడలేదు, అట్టే ఉంది ప్యాకెట్ ప్యాకెట్ ఎట్లా తెచ్చాడో అలాగే ఉంది, టూ త్రీ డేస్ వాడాను అంతే. సో అది ఇది మదర్స్ హార్లిక్స్, దీన్ని చూస్తేనే నాకు వామిటింగ్ వస్తుంది. ప్రోటీన్స్ ఏమో కానీ వామిటింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అండ్ నెక్స్ట్ గ్లూకోజ్, గ్లూకోజ్ ఖచ్చితంగా ఉంటుంది మా ఇంట్లో. అది ఈ మధ్య నుంచే స్టార్ట్ చేసామండి గ్లూకోజ్, ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే ఇచ్చేది ఇదే గ్లూకోజే. సో అందుకే ఇది కూడా అలవాటు చేసుకుంటున్నాం. మార్నింగ్ ఒక గ్లాసు, ఈవినింగ్ ఆఫ్టర్నూన్ తీసుకుంటే మంచిదే కదా అని చెప్పేసి. సో గ్లూకోజ్ కూడా ఎప్పుడు స్పేర్లో ఉంటుంది అనమాట. అండ్ ఇవన్నీ కూడా ఇంకా స్పైసెస్, ఉప్పు, పప్పు, గరం మసాలా, చికెన్ మసాలా, సో అవన్నీ కూడా ఇక్కడ ప్లేస్ చేసుకొని ఇట్లాగే ఉంటుంది. డైలీ వీడియో కోసం అనే కాదు, ఇలాగే ఉంటుంది అనమాట. అండ్ ఇటు సైడ్ అంతా కూడా మీరు ఎక్కువ చూస్తే మా ఇంట్లో ప్లాస్టిక్ ఐటమే కనిపిస్తుంది, ఎందుకంటే ఈ మధ్య ఫంక్షన్లకి వెళ్ళినా స్టీల్ డబ్బాలు ఇవ్వడం మానేశారు, ప్లాస్టిక్కే ఇస్తున్నారు కాబట్టి ఆ ప్లాస్టిక్ని అలాగే ఉంచేస్తా, పడేను. ఇంత డబ్బా అయినా కూడా నేను దేనికో దానికి యూజ్ చేయొచ్చు అని చెప్పి అలాగే ఉంచేస్తాను అనమాట. అండ్ ఇది మీరు నా షార్ట్స్ చూస్తే తెలుస్తుంది, మా అమ్మ తీసుకొచ్చిందని చెప్పా కదా, ఆ జ్యూసులు తిన కమలాకాయలు ఇవన్నీ ఒల్చుకొని తిని ఇది లేదని చెప్పి పిండుకొనైనా తాగమని చెప్పి తీసుకొచ్చింది అనమాట. ఇది ఎంతో అరౌండ్ టూ హండ్రెడ్ ఎంతో పడింది, బట్ చాలా స్ట్రాంగ్గా ఉంది, టూ హండ్రెడ్కి వర్తి అని చెప్పొచ్చు. సో ఇది తీసుకొచ్చింది అనమాట. అండ్ ఇక్కడంతా కూడా మనం డైలీ యూస్ చేసే కర్రీస్కి యూస్ చేస్తాం కదా, సో ఐట ఆ ఐటమ్స్ ఆ ఐటమ్స్ అనమాట. అండ్ ఈ పైన చూసుకుంటున్నట్టయితే మీరు ఇవన్నీ కూడా మనం అప్పుడప్పుడు యూజ్ చేసేవి, డైలీ ఏం యూజ్ చేయను. మా ఇంట్లో నార్మల్గా కొన్ని కొన్ని ఐటమ్స్కి కొన్ని కొన్ని వస్తువులు మాత్రమే వాడతాం అనమాట. పాలకి అంటే ఒక రెండు గిన్నెలు సపరేట్, టీకి ఒక రెండు గిన్నెలు సపరేట్, నాన్ వెజ్ ఐటెంకి ఒక రెండు గిన్నెలు సపరేట్, ప్లేట్స్ అంటే ఇంకా యూజ్ చేస్తాంలేండి. ఇంకా బయట వాళ్ళు ఎవరైనా వస్తే విస్తరాకులు ఇలాంటివి యూజ్ చేస్తాం. కానీ కొన్ని కొన్ని ఐటమ్స్కి కొన్ని కొన్ని ఇట్లాగే ఉంటాయన్నమాట. ఇంకా పైవన్నీ యూజ్ చేయను, ఓన్లీ ఈ ర్యాక్లో ఉండేవి మాత్రమే యూజ్ చేస్తాను అనమాట నేను. ఇంకా మీరు ఇక్కడ చూసారంటే ఇవన్నీ ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు అండ్ అలాగే తెల్లగడ్డలు అవన్నీ ఇక్కడ వేసి పెడతాను అనమాట. ఫస్ట్ తెలియక ఏంటి అని అంటే కవర్ కవర్ అలాగే పెట్టేశాను, అట్లా పెడితే పాడైపోతాయంట, నాకు తెలియదు కదా. సో ఇట్లా ఆరేలాగా ఉంటే బాగుంటాయని చెప్పేసి మళ్ళీ ఈ బుట్ట నేను మా అమ్మ దగ్గర ఉంటే తీసుకొచ్చుకున్నాను. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఇవన్నీ అందుబాటులో తినడానికి, ఇదిగోండి లాటరీ చాక్ ఒకటి, తినడానికి ఏమైనా తినేసి కొన్ని కొన్ని ఎక్కువైపోయి మిగిలిపోతాయి కదా, సో అవన్నీ ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. ఏమైనా వంట చేసి వాటి తినడానికి లేదా మళ్ళీ నార్మల్గా తినడానికైనా. ఇవి కేక్ అనమాట, కేకు అవి ఇదిగోండి మ్యాగీ అండ్ అలాగే సాల్ట్, మళ్ళీ ఎక్కడెక్కడ పెడితే మర్చిపోతానని చెప్పి స్పేర్లో ఇక్కడ అందుబాటులో పెట్టుకుంటాను అనమాట. సో అది. అండ్ ఈ కుండలు ఏంటి అంటే మాకు ఫ్రిడ్జ్ లేనప్పుడు, మా పెళ్ళైన కొత్తల్లో ఫ్రిడ్జ్ లేనప్పుడు నార్మల్ వాటర్ దీంట్లో వేసి పెట్టేదాన్ని మనం పెట్టేదాన్ని అనమాట. దాని తర్వాత ఫ్రిడ్జ్ తీసుకున్న తర్వాత పడే బుద్ధి కాలేదు నాకు. సో అందుకోసమే వీటిని ఇలా పెట్టేశాను అనమాట. రెండు కుండలు, ఇది గ్లాస్ అనమాట, గ్లాస్, ఇవి కుండలు, రెండు కుండలు. సో ఇవి ఇట్లా ప్లేస్ చేసేసాను. అండ్ ఇవి చూస్తే ఎట్లా ఉందంటే మనది అంగడి లాగా ఉందన్నమాట. చెప్పా కదా రీసెంట్గా డీమార్ట్కి వెళ్ళామని చెప్పి, సో అక్కడ తీసుకున్నాము. ఇది టూ కేజీస్, ఇది టూ కేజీస్, ఇది వన్ కేజీ అనుకుంటాను నాకు తెలిసి. క్యాన్ మీద కంటే మనకి ఒక థర్టీ ఆర్ ఫార్టీ రూపీస్ తక్కువ పడుతుంది అంతే, సేమ్ can లాగే వస్తుంది అనమాట. సో అక్కడ తీసుకున్నాము. ఆయిల్తో ఎక్కువ పని కదా, అండ్ అలాగే నాన్ వెజ్ ఐటమ్స్ ఎక్కువ చేసుకుంటాం కాబట్టి ఆయిల్ ఖచ్చితంగా మాకు అయిపోతూ ఉంటుంది కాబట్టి ఇట్లా ఈ మూడు తీసుకొని ఇక్కడ పెట్టేశాను అనమాట. అండ్ అలాగే ఇటు సైడ్ చూస్తే మిక్సీ నార్మల్గా అందరి ఇంట్లో ఉంటుంది. అండ్ అలాగే ఆ చివరి చూసుకున్నట్లయితే లాస్ట్ టైం పండగకి మా అమ్మ చేయించిన మురుకులు అండ్ అలాగే చక్కెర, ఇదంతా కూడా చక్కెర అనమాట. అయిపోయినప్పుడు పోసుకోవడానికి అక్కడ పెట్టాను. కింద చూసుకున్నట్లయితే నేను చూసి ఈ డోర్ పోయిందని నేను చూపించాను. ఇక్కడంతా ఏంటి అంటే కుక్కర్ అండ్ అలాగే చింతపండు, రాళ్ళుప్పు అవి ఉంటాయి అన్నమాట. అండ్ ఈ డోర్లో ఏంటి అంటే వేస్ట్ సామాన్లంతా ఉంటాయి. వేస్ట్ సామాన్లంతా అని అంటే ఏం చెప్పాలి, మా దగ్గర ఒక పెద్ద దబర ఉంది, బిర్యానీ దబర అని అంటారు కదా, సో ఆ దబర అండ్ అలాగే చపాతీ చేసుకునేది, ఇంకా మనకి ఎక్కువ యూజ్ చేయకుండా ఉండే ఐటమ్స్ అన్నీ కూడా దీంట్లో తోసేసి తలిపేసేసాను అనమాట, ఎందుకు అడ్డం అని చెప్పేసి. సో ఆ చివర కూడా మాకు ఒక ర్యాక్ ఉంది, కానీ ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టడం వల్ల కవర్ అయిపోయింది అనమాట. సో ఎప్పుడైతే ఫ్రిడ్జ్ చూపించను, ఇది వేరే వీడియోలో చూపిస్తాను. సో ఇటు పక్క అయితే ఫ్రిడ్జ్ని ప్లేస్ చేసాము. అండ్ ఇది బయటని తీసుకొచ్చాడులేండి. ఇటు పక్క అయితే ఫ్రిడ్జ్ని ప్లేస్ చేసాం. అండ్ అలాగే ఇది వచ్చేసి దేవుడిది, ఇది ఒక్కటే చెప్పుకోవచ్చు. రెంటెడ్ హౌస్ అయినా కూడా కొంచెం దేవుడికి సపరేట్గా ఇచ్చారు. దానివల్ల లేడీస్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా మనకంత ఇది ఉండదన్నమాట. దేవుడిది కూడా చూపించదలుచుకోలేదు. అండ్ అలాగే ఇటు పక్క చూసినట్టయితే ఇది డీమార్ట్లో షాప్ చేసింది. ఇంకా అది ఇదేందో కైమా కొట్టేది లాగుంది. ఇట్లా మూడు చాక్స్ ఇచ్చాడు కానీ ఆల్రెడీ ఒకటి ఉంది. సో అందుకోసం నేను అది ఇంకా ఓపెన్ చేయలేదు. మేబీ అది పోతే ఓపెన్ చేద్దాంలే అని చెప్పేసి. సో ఇదన్నమాట. ఇంకా అలాగే పైన చూసుకున్నట్లయితే ఇవన్నీ అసలు ఎప్పుడో వాడి ఎప్పుడు వాడతాను కూడా నాకు తెలియదు ఆ ఐటమ్స్ అనమాట అవి. సో మీరు ఆ చివరి చూసుకున్నట్లయితే గంగాళం బిందె కొంచెం డల్గా ఉంటాయి అన్నమాట, కలర్ లేవు. అది ఎందుకు అట్లా ఉందంటే అవి ఇప్పటిది కాదు, మా అమ్మ మా నాన్నమ్మ ఇద్దరు కలిసి ఒక్కొక్కటి ఇచ్చారనమాట. సో అది ఇప్పటిది కాదు, పాతకాలంది కాబట్టి అది అట్లాగే ఉందన్నమాట. నేను మళ్ళీ పాలిష్ చేయించుకుందాం అని అనుకున్నాను కానీ ఇప్పుడే వద్దులే, నిదానంగా పాలిష్ చేయించుకొని ఒకేసారి వాటికి కవర్లు వేసేసి పెట్టేద్దాం అని అనుకున్నాను. సో అందుకే అది కొంచెం కలర్ తక్కువగా కనిపిస్తుంది. సో ఇంకా పాలిష్ చేపిస్తే అప్పుడు కొంచెం మనకి బ్రైట్గా కనపడుద్ది అనమాట. సో ఇప్పుడల్లా పాలిష్ వేయదలుచుకోలేదు, సో అందుకోసం వాటిని అలా పెట్టేసాం. అండ్ అలాగే మేము ఈ ఇంటికి కొంచెం హడావిడిగా చేరామన్నమాట. ఏంటి అని అంటే మేము పాత అంటే దీనికి ముందు ఉన్న ఇంట్లో ఏంటి అంటే మాకు కొంచెం ఓనర్ సర్లేరు అనమాట. సో అందుకోసం ఇల్లు చేంజ్ అయిపోవాలి అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెతుకుతూ ఉన్నాం. లక్ ద్వారా మాకు ఇల్లు దొరికిందనమాట. అంటే ఇంకా మాకు వన్ మంత్ అయిపోయింది ఖాళీ చేయడానికి. ఆ వన్ మంత్లో కూడా టూ త్రీ డేసే ఉంది మాకు. ఇంకా ఆ ఫా ఎతుకుదలలో ఫాస్ట్ ఫాస్ట్గా వెతకడంలో అప్పుడు దొరికిందనమాట ఇల్లు. ఇంకా అందులో మాది సెకండ్ ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్ మా మెట్లు చూస్తే ఎలా ఉంటాయంటే అసలు ఎక్కడో ఎక్కుతారు కానీ దిగారంటే డైరెక్ట్ గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోతారనమాట. సో అట్లా ఉంటాయి మెట్లు. సో అలా దొరికిన ఇల్లు. బట్ ఇల్లు అయితే లోపల బాగానే ఉంటుంది కానీ మెట్లు ఒక్కటి కొంచెం ఇబ్బంది. సో అట్లాగా ఒక్కొక్క సామాను కూడా చాలా కష్టంగా వచ్చిందనమాట పైకి. సో అదనమాట. ఈ పైన ఈ పైన ఉండే సామాన్లన్నీ అంతగా యూజ్ చేయము. అండ్ అలాగే ఇంకా ఉన్నాయి, ఒక దాంట్లో ఒకటి ఉంది. అది ఏంటి అంటే ప్లేస్ ఉంది కదా చాలా ఎందుకు అని చెప్పేసి ఒక దాంట్లో ఒకటి పెట్టేసాం అనమాట. బింది కానీ అదంతా ఒక దాంట్లో ఒకటి పెట్టేసాం. అండ్ అలాగే ఈ ఫ్రిడ్జ్ మీద అట్ట ఏంది అంటే గీజర్ చెప్పా కదా మీకు, ఇది ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ తీసుకున్నామని. సో ఆ వాషింగ్ మిషన్ ఎప్పుడైనా ఇంకా ఇల్లు షిఫ్ట్ అవ్వాలి అన్నప్పుడు వాటి ఇందే ఈ అట్ట కూడా ఉంటే బాగుంటుంది కదా, దాని మీద పెట్టేసి ఏం స్క్రాచెస్ గీచెస్ పడకుండా తీసుకెళ్ళొచ్చు అనేదితో ఈ అట్టని ఎక్కడ పెట్టాలో అర్థం కాలేదు. మాకేంటి అంటే ఇల్లంతా బాగుంది కానీ ఈ స్లాబ్ అనేది ఇవ్వలేదన్నమాట. స్లాబ్ అంటారా ఏమంటారు, కొంచెం ఇట్లా ఉంటుంది కదా దాన్ని స్లాబ్ అనే అంటారు అనుకుంటా. అదైతే మనకి kitchen లో ఒకటే ఇచ్చారు, ఇంకెక్కడ ఇవ్వలేదు. సో అందుకే ఇంక ఈ అట్ట బయట పెట్టామనుకోండి ఎండకి ఎండి వానకి తడిచి దేనికి పనికి రాకుండా పోతుందని చెప్పేసి దీని మీద ఇట్లా ప్లేస్ చేసాం. ఇంకా దానికి సరైన ప్లేస్ కుదరలేదనమాట, ఎక్కడ పెట్టాలో అర్థం కాలేదు. అండ్ ఇక్కడ చూసినట్లయితే మీరు ఇది డ్రమ్ము అండ్ ఈ ఎండుమిరపకాయలు చెప్పా కదా, రోజు ఇట్లా మూతేసి పెట్టేసామనుకోండి పాడైపోతాయి. అందుకని బయట పెట్టామనుకో కొంచెం ఎండి మనకు కొన్ని రోజులు వస్తాయన్నమాట. సో అది అండ్ చూసారా, నేనైతే ఇదే విధంగా పెట్టుకుంటాను kitchen నీట్గా పెట్టుకుంటాను అనమాట. నాకు ఎప్పుడు kitchen నీట్గా ఉండాలి. ఎప్పుడు కూడా kitchen నీట్గా ఉంటే చేసే ఆ వంట అయినా ఈవెన్ కాఫీ పెట్టుకోవాలన్నా కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. క్లమ్జీ క్లమ్జీగా ఉందనుకోండి అసలు ఎవరైనా వచ్చినా చండాలంగా ఉంటుంది. అలాగే మనం వెళ్ళాలి అంటే కూడా మనకు కూడా అంత ఇదిగా ఉండదు అనమాట. ఏంటి అని అంటే ఒకటే, నీట్గా మీరు వీక్లీ ట్వైస్ కానీ లేదంటే టూ వీక్స్కి ఒకసారి కానీ అట్లా kitchen ప్లాట్ఫామ్ కానీ నీట్గా క్లీన్ చేసుకొని, అండ్ అలాగే ఈ గ్యాస్ పైన ఎప్పుడు కూడా గ్యాస్ ఇట్లా ఆనిచ్చకూడదు. ఇది ఇప్పుడు ఆనిచ్చేసింది లేండి, ఏం లేదు కాబట్టి. ఇట్లా ఉంటే ఏంటి అని అంటే కొంచెం ఆవిరి కొట్టకుండా ఉంటుంది. నైంటీ పర్సెంట్ కా హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ఒక ఎయిటీ పర్సెంట్ తగ్గుతుంది అనమాట. ఇలా అని చేశారనుకోండి ఇక్కడంతా పట్టిపోయి పేరుకుపోయి జిడ్డు పట్టేసింది అనమాట. సో మీరు ఏంటి అంటే ఎప్పుడు కూడా kitchen నీట్గా ఉంచుకోవాలి అని అంటే ఒక స్పాంజ్ స్పేర్లో పెట్టుకోండి. స్పాంజ్ ఏంటి అంటే వాటర్లో కొంచెం ముంచేసి నీట్గా తుడిచేసారనుకోండి నీట్గా ఉంటుంది ప్లాట్ఫామ్ అనేది. అండ్ అలాగే ఇక్కడ కూడా వంట చేసిన తర్వాత ఖచ్చితంగా కూడా స్పాంజ్తో తుడిచేసారంటే ఆ ఆయిల్ కానీ సెగ ఉంటుంది కదా, ఆ సెగ అంతా కూడా పోయి నీట్గా కనపడుతుంది అనమాట. జిడ్డు పట్టకుండా మీకు క్లీన్ చేయడానికి అంత శ్రమ పడాల్సిన అవసరం ఉండదు. అండ్ అలాగే kitchen ని వీక్లీ ట్వైస్ కానీ అట్లాగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అంటే ఫ్లోర్ ఇదంతా కూడా, ఎందుకంటే మనం ఇక్కడే వంట అదంతా చేస్తాం కదా, సో బాగోదు, స్మెల్ వస్తూ ఉంటుంది. నేను అందుకే kitchen ని మాత్రం నీట్గా పెట్టుకుంటాను. kitchen అనే కాదు ఏదైనా కూడా నా సరౌండింగ్స్లో మాత్రం క్లీన్గానే ఉండాలి. ఎందుకంటే దాన్ని ఏమంటారు, ఓసిడి కింద కూడా తీసుకోవచ్చు. బట్ ఈ రోజుల్లో మనం అలాగే ఉండాలన్నమాట, లేనిపోని జబ్బులు వస్తూ ఉన్నాయి కదా, సో అట్లాగా. సో ఇవాటి వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే, ఫలానా వీడియో చేయండి అనే ఐడియాస్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇంకా నేను నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అనేది ప్రొవైడ్ చేయలేదన్నమాట యూట్యూబ్లో. మాట్లాడి మాట్లాడి ఆయాసం వస్తుంది. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నేను ఇంకా ప్రొవైడ్ చేయలేదన్నమాట. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఐడి పేరు వచ్చేసి లవి చక్రి. మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే మీరు దాంట్లో కూడా డిఎం చేయొచ్చు, నేను చూస్తాను, రెస్పాండ్ అవుతాను, ఓకేనా. ఇప్పటి వరకు మీరు ఈ వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాబాయ్, లవ్ you all.